ఓకేనా? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఈరోజైతే మన టైలరింగ్ క్లాసెస్లో రెండవ క్లాస్ అయితే స్టార్ట్ చేయబోతున్నానండి. సో ఈ రెండో క్లాస్లో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, నేను కొంతమంది కొన్ని రకాలుగా బ్లౌజ్ పార్ట్స్ని పలుకుతారు. సో నేను ఎలా పలుకుతాను, నేను ఏ పార్ట్స్ని ఏమేమి అంటాను అంటే, ఫ్యూచర్లో నేను కటింగ్ చెప్పినప్పుడు నేను ఏ పార్ట్ని ఏమంటాను. నాకు కంప్లీట్గా తెలుగు అయితే తెలుగులో చెప్పడం అయితే కొంచెం కష్టము. నేను పుట్టి పెరిగిందంతా కర్ణాటకలో. నేను యూట్యూబ్లో నేర్చుకున్నది కూడా కొన్ని వేరే వేరే భాషల వీడియోలు చూసి నేర్చుకున్నాను కాబట్టి నాది అటు వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు నేను చెప్పినప్పుడు ఇదేంటక్క ఇదేంటక్క అని మీరు అడగకుండా, నేను మీకు ముందుగా ఇవాల్టి క్లాస్లో అయితే నేను ఏ పార్ట్ని ఏమని చెప్తాను అనేదాన్ని మీకు చెప్తాను, ఏమంటాను అనేది. సో దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ బ్లౌజ్లో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. సో ఇక్కడ చూపించు. నార్మల్గా మనకి బ్లౌజులు చాలా రకాలు ఉన్నాయి. Straight cut, cross cut, princess cut, single katori, double katori, అలాగే boat neck, single dot blouse ఉంటుంది, అలాగే సెంటర్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ మనకి. సో ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా తేడా తెలుస్తుంది అని అంటే, చూడండి, ఈ క్లాత్ అనేది మనము ఇలా పట్టుకుంటే ఇక్కడ చూడండి, ఈ క్రాస్ అనేది ఇలా లాగుతుంది. అదే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే మీకు ఇది ఇలాగ గుంజుకోదనమాట. ఒక్క సెకండ్ చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఉన్నట్టు లేదు నా దగ్గర. ఉంది, అది అది ఇలాగే, ఇది అదేలే. ఓకే, సారీ, ఇక్కడే ఉంది. ఇది చూడండి, ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ చూసారా, మీకు లోపల పక్కన చూపిస్తాను చూడండి. పైన డిజైన్ ఉంది కదా, కొంచెం తెలుసుకోవడం కష్టం అవుతుంది. సో ఇది మనకి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. ఈ డాట్ దగ్గర నుంచి మనం ఇలా పట్టుకుంటే ఇది లైన్ చూడండి స్ట్రైట్. ఎలా తెలుసుకోవడం బ్లౌజ్ని స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అనేది తెలుసుకోవడం ఎలా అంటే, ఇదిగోండి ఇలాగా ఇలా పట్టుకున్నప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది. కానీ ఈ బ్లౌజ్ మాత్రం చూడండి, ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు పట్టుకుంటే ఇది ఎట్లా మనకి సాగుతుంది కదా. సో ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు, ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. సో నేను మీకు అన్ని రకాల డిజైన్లు నేను కుడతానండి. సో వీడియోస్ పెరిగే కొలిది, క్లాసెస్ ముందుకు వెళ్ళే కొలిది నేను మొత్తం ఏ డిజైన్ అయినా సరే మీకు ఎలా కుట్టాలి ఈజీగా, అలాగే మంచి ఫినిషింగ్తో. సో ఇప్పుడు బ్లౌజ్ లోపల పక్కన చూడండి ఎలాగుందో, మంచి ఫినిషింగ్ ఉంది కదా నీట్గా. బయట పక్కన కూడా చూడండి, ఫినిషింగ్ అనేది పాడవకుండా బ్లౌజ్ మనం కుడితే ఫినిషింగ్ కూడా పాడవకూడదు. ఏదో కుట్టాంలే అన్నట్లుగా కాకుండా ఫినిషింగ్ కూడా బాగా ఉండేటట్లుగా కుట్టాలన్నమాట.
సో ఇది స్ట్రైట్ కట్, ఇది క్రాస్ కట్. నెక్స్ట్ వచ్చేసి princess cut blouse. Princess cut blouse అంటే ఇదిగోండి, ఇది చూసారా ఎంత చక్కగా ఉందో ప్రిన్సెస్ కట్ పార్ట్ అనేది మనకి. ఇదిగోండి ఇలాగా మీకు నెక్స్ కూడా ఏ నెక్ అయినా సరే నేను చాలా చక్కగా కటింగ్ చేయడం అలాగే కుట్టడం కూడా నేర్పిస్తానండి. సో మీరు కంటిన్యూస్గా నా క్లాసులు చూస్తూ ఉండండి, కంటిన్యూగా నా క్లాసులు అటెండ్ అవుతూ ఉండండి. మీకు మంచి మంచి ఫినిషింగ్ తోటి బ్లౌజ్ కుట్టడం ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా చూడండి, ఫినిషింగ్ అనేది బ్లౌజ్ ఎలా నేర్చుకున్నామా లేదా అనేది కాదు, ఎలా నేర్చుకున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఇదిగో మీకు చూడండి లోపల పక్కన ఖర్చు కనపడుతుందా? లేదు కదా. ఈ నెక్ కూడా చూడండి నీట్గా ఎంత బాగుందో ఫినిషింగ్. ఈ పైపింగ్ ఏమిటి, నెక్ ఏమిటి, సో ఇవన్నీ అంత నీట్గా ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను మన మెయిన్ దీంట్లోకి వచ్చేస్తాను. సో బ్లౌజ్ని ఫస్ట్గా మనము ఇదిగోండి, ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. సో ఈ చంకర ఉండ దగ్గర ఏదైతే ఉందో దాన్ని మనం చెస్ట్ లూజ్ అంటాము. సో మనకి ఫస్ట్ కావాల్సింది chest, upper chest, bust round, waist round. అంటే చెస్ట్ లూజు, బస్ట్ లూజు, నడుము లూజు, ఇవి మూడు మనకు కావాలి. ఈ మూడిట్ల బేస్ మీద మన బ్లౌజ్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో ఇది చెస్ట్ లూజు. మనకి బస్ట్ లూజ్ అనేది ఈ అపెక్స్ పాయింట్ ఇది ఉంది చూసారా, ఇక్కడి వరకు, ఈ పైన నుంచి ఇక్కడ వరకు మనకి లెంత్ ఏదైతే ఉంటుందో ఈ పాయింట్ని నేను అపెక్స్ పాయింట్ అంటాను. సో ఇది అపెక్స్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసరికి ఈ లెంత్ ఏదైతే ఉందో ఇది డాట్ లెంత్. షోల్డర్ నుంచి apex point, apex to dot length, ఇది ఒకటి. ఇంకొకటి ఈ నెక్ విడతండి. సో మామూలుగా మనము షోల్డర్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు షోల్డర్. మీకు ఉల్టాలో చూపిస్తాను డిజైన్, బ్లౌజ్ అంతా డిజైన్ డిజైన్ ఉంది కదా, సో ఉల్టా పెట్టి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, షోల్డర్ అంటే ఇక్కడి నుంచి మనం ఈ పక్క నుంచి ఈ పక్కన వరకు ఎంతైతే ఉందో డిస్టెన్స్, ఇదైతే మనకి షోల్డర్ అన్నమాట. సో ఇది షోల్డర్. నెక్ విడత ఏమంటాము? నెక్ విడత అనేది ఇది అనమాట. ఈ సెంటర్లో గ్యాప్ ఏదైతే ఉందో దీన్ని నెక్ విడత అంటాము. అలాగే బ్రాడ్ అని కూడా అంటాము, నెక్ విడ్త్, బ్రాడ్. నెక్స్ట్ ఆ తర్వాత ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది నెక్ డౌన్, దీన్ని నెక్ డౌన్ అంటాము. ఓకేనా? నేను నా భాషనే చెప్తున్నానండి, నేను మాట్లాడేది మీకు అర్థం అవడం కోసం. ఇది నెక్ డౌన్. ఆ తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ బ్యాక్ నెక్ది పట్టి అనమాట ఇది. సో మనకి బ్యాక్ ఎంత పట్టి కావాలి, మనం కొలతలు తీసుకునే ముందు మీకు దీన్ని ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ పట్టి, ఓకేనా. ఇది నెక్ డౌను లేదా neck deep, back neck deep, back neck down అంటాము. అలాగే బ్యాక్ నెక్ పట్టి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆమ్ రౌండ్ అంటాను నేను. సో ఇది ఆమ్ రౌండింగ్ అనమాట. ఆమ్ రౌండ్ అంటే ఇది, ఓకేనా. ఈ భుజం దగ్గర నుంచి మనకి ఈ చంక లూజ్ వరకు వచ్చేదే ఆమ్ రౌండ్. నెక్స్ట్ మీకు బైసిప్ రౌండ్ లేదా ఆమ్ లూజ్ అని చెప్తా ఉంటాను నేను. సో అది ఎక్కడ తీసుకోవాలి, ఇదిగోండి ఈ హ్యాండ్స్ దగ్గర నుంచి ఒక 3.5-4 ఇంచుల కిందకి, 3.5-4 ఇంచుల కిందకి, ఇదిగోండి ఇక్కడి నుంచి, అలాగే ఈ కుట్టు నుంచి 1 ఇంచు కిందకి, ఇది వచ్చేసి ఆమ్ లూజ్ అనమాట. ఆమ్ లూజు లేదా బైసిప్ రౌండ్ అని అంటారు. సో ఈ లూజ్ అనేది ఆమ్ లూజు లేదా బైసిప్ రౌండ్ అని అంటాను నేను, ఓకేనా. నెక్స్ట్ ఫ్రంట్కి వెళ్దాం. సో బ్యాక్ సైడ్లో అయితే చంక రౌండ్ చెప్పాను, ఆమ్ రౌండ్ అంటారు. సో చంక రౌండ్ అంటారు, ఆమ్ రౌండ్ అంటారు. అలాగే బైసిప్ రౌండ్ లేదా ఆమ్ లూజు, రెండు రకాలుగా అయితే చెప్పాను కదా. సో ఫ్రంట్ కూడా అంతే. ఇదిగోండి, ఇది హుక్స్ పట్టి, ఇది కాజా పట్టి. హుక్స్ పట్టి, కాజా పట్టి ఇవేమైతే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి క్రాస్ బెల్ట్ కూడా చూడండి, నేను కొంచెం డిఫరెంట్గా కట్ చేస్తాను. ఈ క్రాస్ బెల్ట్ అనేది మామూలుగా ఇది నన్ను చాలామంది అడిగారు, ఇదేంటి ఇది ఉల్టా వేసేవేంటి క్రాస్ బెల్ట్, ఇది ఈ పక్కన రావాలి, ఇది ఈ పక్కన రావాలి కదా అని. కాదు, క్రాస్ బెల్ట్ అనేది కంపల్సరీగా నేను ఇలాగే వేస్తాను. ఎందుకంటే మనకి ఓవరాల్గా పైన లుక్ అయితే ఇదనమాట. ఇలాగా ఓవరాల్గా లుక్ అయితే ఉంటుందండి. క్రాస్ బెల్ట్ ఎంత ఉండాలి, ఇంతే ఉండాలి, అంతే ఉండాలి, లేకపోతే ఎంతైనా ఉండొచ్చు అని అనుకుంటారు కొంతమంది. మనకి ఈ లెంత్కి సరిపోతే చాలు, ఈ ఫ్రంట్ ఎంతైనా ఉండొచ్చు అని అనుకుంటారు. కాదండి, ఖచ్చితంగా ఎంతైనా ఉండాలి, ఉండకూడదు. మన బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎంతైతే ఉందో ఈ బస్ట్ పార్ట్ ఇది చూసారా, ఈ డాట్ లెంత్ తర్వాత మనకి క్రాస్ బెల్ట్ అనేది మినిమం ఎంత కావాలి అనేదాన్ని మనం డిసైడ్ చేయాలి. బ్యాక్ లెంత్ని బేస్ చేసుకుని ఫ్రంట్లో ఈ లెంత్ ఎంత కావాలి అనేది మనం డిసైడ్ చేయాలి. సో కాబట్టి ఇవన్నీ బేస్ చేసి పాస్ వెళ్తుందండి, అందుకే పాస్ చేశాను, ఓకేనా. సో ఇదండి, ఇదైతే next dot length. Dot length కూడా ఎంత పట్టాలి అనేది నేను వివరంగా కటింగ్ స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను. నెక్స్ట్ వీడియోలోనే మీకు బ్లౌజ్, ఆది బ్లౌజ్ తోటి కొలతలు తీసుకోవడం ఎలాగనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కూడా మంచి మంచి పాయింట్స్తో మీ ముందుకైతే వస్తానండి. సో బ్లౌజ్ ఫినిషింగ్ అయితే మీకు ఇలా ఉంటుంది. నేను నేర్పించే బ్లౌజులు అయితే ఫినిషింగ్ ఇలాగే ఉంటుంది. మీరు కూడా ఇలాగే బ్లౌజ్ ఫినిషింగ్ నేర్చుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి.
సో చూసారు కదా బ్లౌజులు, ఏ డిజైన్ అయినా అవనివ్వండి, ఎలాంటి డిజైన్ అయినా సరే, ఎటువంటి బ్లౌజ్ అయినా సరే, ఈవెన్ లెహంగా బ్లౌజులు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ కంప్లీట్గా ఏదైనా సరే నేను నా పద్ధతిలో పర్ఫెక్ట్గా ఉండేలాగా మీకు అర్థమయ్యేలాగా నేను వివరించి చెప్తానండి. సో దయచేసి నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఎక్కువలో ఎక్కువ మంది మీరు నా వీడియోని లైక్ చేసుకుని, ఛానల్ కనుక ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఎంత ఎక్కువగా ఉంటుందో నాకు అంత జోష్ అనమాట, ఒక ఎనర్జీ అనేది నాకు వస్తుంది. నాకు వీడియో చేయాలంటే అయ్యి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు నా వీడియో కోసం, నేను ఈరోజు ఈ వీడియో పెట్టాలి అనే ఎనర్జీ నాకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి, కామెంట్స్ చేయాలి. సో సోది ఎక్కువ చెప్పేశాను అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. సో నెక్స్ట్ వీడియోలో కూడా మంచి ఇన్ఫర్మేషన్తో, బ్లౌజ్ గురించిన ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ సెలవు. Bye bye.